ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అస్యూరెన్స్ కమిటీ చైర్మన్,కైకలూరు నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ కామినేని శ్రీనివాస్ ముదినేపల్లి మండలం పదువాక, దేవపూడి మరియు వణుదుర్రు గ్రామాలలో నరేగా విధులతో నిర్మించిన సీసీ రోడ్లను ప్రారంభించారు. ఈ సందర్భంగా కామినేని మాట్లాడుతూ రానున్న రోజుల్లో ప్రతి గ్రామానికి నూరు శాతం అంతర్గత రోడ్లు పూర్తి చేస్తామన్నారు. ప్రధాన రహదారులను అభివృద్ధి చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ నాయకులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
దేవపూడికి ఇరవై ఒక్క లక్ష ఇచ్చాం, రెండు రోడ్లు వేసాం. అన్ని గ్రామాల్లోనూ రోడ్లు మొదలు పెట్టాం. మనం పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో అరవై నాలుగు పర్సెంట్ రోడ్లు వేసాం. ఇంకా ఒక థర్టీ పర్సెంట్ మిగిలింది. ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆరేడు పర్సెంట్ వేశారు ఐదేళ్ళు. అదృష్టం ఏంటంటే రాష్ట్రంలో ఎవ్వరికి ఇవ్వనంత నిధులు కైకలూరుకు వచ్చినాయి. అది వేరే ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కైకలూరులో రోడ్లు పరిస్థితి చూపించి మనకి ముప్పై మూడు కోట్లు ఇచ్చారు నరేగాలో. కొన్ని ఇప్పుడు ఉండి అయితే రఘురామకృష్ణ గారికి రెండు కోట్లు వచ్చిందండి. మన ఏలూరు జిల్లాలో అందరికీ ఇరవై కోట్లు వచ్చింది, నాకు ముప్పై మూడు కోట్లు. కలెక్టర్ గారు ఐదు కోట్లు, ఎమ్మెల్యేలు అందరూ కలిసి ఒక ఐదు కోట్లు ఇచ్చారు. పరిస్థితి బాగాలేదు. అందుకని నేను కైకలూరులో అన్ని రోడ్లు మళ్ళీ ఏ మహిళ బురదలో తిరగకుండా ఉండటానికి ఉన్నాయి. నాలుగేళ్ళు ఉన్నాయి. నాలుగేళ్లలో నాలుగో వంతు భాగం వేసుకుంటా రోడ్లు వేద్దాం. అలాగే డ్రైన్స్ అన్నీ తవ్వించాం. పూర్వం ప్రతి ఏడాది వర్షాకాలం రోడ్లు పంటలు మునిగిపోయి ఇప్పుడు పంటలు ఎక్కడ మునిగినట్టు లేదు. అలాగే కాలువలు, మంచినీళ్ళు, ఏ కరెంటు అన్నిటికీ మనం సమస్య చూడాలి. ఎమ్మెల్యే అంటే ఓన్లీ ఎమ్మెల్యే చేసే పనులు చేయాలి. పోలీస్ స్టేషన్లో ఎవరి మీద కేసు ఎవరొద్దు, మా లేకపోతే రెవెన్యూలో ఎవరు చెరువు తవ్వాలి ఎవరొద్దు, లేకపోతే మా పిల్లలు వచ్చి మా పిల్లలకి రాజకీయాలకి సంబంధం, ఎవరి పిల్లలకి రాజకీయాలకు సంబంధం ఉండకూడదు, ఉండరాదు. ఏ స్థానిక నాయకులు వాళ్ళ గౌరవం ఉండాలి. నేను ఏది చేసినా అది సొసైటీలో అవనివ్వండి, ట్రస్ట్ బోర్డులో అవనివ్వండి, నీటి సంఘాలు అవనివ్వండి, ఏదైనా స్థానిక నాయకులు అందరినీ కూర్చుని రెండే కండిషన్లు, అన్ని సామాజిక వర్గాలు ఉండాలి, మూడు పార్టీలు ఉండాలి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ. ఆ దాంతో వాళ్ళనే నిర్ణయాలు తీసుకోమంటున్నాను. రాబోయే రోజుల్లో అంత కష్టపడి చేస్తున్నారు, నాకు చేశారు, చేస్తున్నారు. వాళ్ళకి గౌరవం వండుకోకుండా నేను ప్రతిదానికి నేను పోలీసులకు చెప్పి నేను ఎంఆర్ఓ చెప్పే పరిస్థితి ఉండకూడదు. ఎవరికి వాళ్ళకి ఏ గ్రామంలో వాళ్ళే పరిష్కరించుకోవాలి, మండలంలో వాళ్ళే పరిష్కరించుకోవాలి. అది స్వయం పరిపాలన అంటే. అంతేగాని ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు పిల్లలు చెప్తే కానీ పోలీస్ స్టేషన్ ఎస్ఐలు ఉండే పరిస్థితి ఉండకూడదు. కరెక్ట్ కూడా కాదు అది. ఏ.
ఏడైపోయి.